ఎట్టి పరిస్థితుల్లోనైనా అధికారంలోకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలోను ఎన్నికల ప్రచారంలోనూ తీవ్రమైన హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టో మీద నిలబడడు అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పిన, లేదు ఇవన్నీ నేను చేస్తానని చెప్పి జనాన్ని నమ్మించడం కోసం చంద్రబాబు గారు చాలా చాలా గట్టిగా చెప్పారు. సరే, ఎనీహౌ అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ఖచ్చితంగా తన మీద ఉంది. అండ్ అదే సమయంలోనే అటు పోలవరం పూర్తి చేయడం, అమరావతికి సంబంధించి ఒక రూపు తీసుకురావడం, ఇలాంటివి చాలానే ఉన్నాయి. అండ్ సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పారు. ఆ సంపద ఎలా సృష్టిస్తారు అన్న దానికోసం కూడా జనం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన మరొక అంశం ఏంటి అంటే, ఒక్కరోజే ఐదు వేల కోట్లు అప్పు చేశారు. వారం రోజుల వ్యవధిలోనే ఏడు వేల కోట్లు అప్పు చేశారు. మరికొన్ని రోజులు మరో నాలుగైదు వేల కోట్లు అప్పు చేయబోతూ ఉన్నారు. విపరీతంగా మొదట్లోనే అప్పులు చేసేస్తున్నారు. అన్ని చేసినా కూడా ఒక ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చారు, పెంచిన పెన్షన్ ఇచ్చారు, అంతే. ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. కీలకమైన హామీలు పిల్లలందరికీ అమ్మఒడి, విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది, ఇంకా ఇవ్వలేదు. రైతు భరోసా సీజన్ స్టార్ట్ అయింది, ఇంకా ఇవ్వలేదు. ఇంకా ప్రతి మహిళకు పదిహేను వందలు, మూడు సిలిండర్లు, ఉచిత బస్సు చాలా ఉన్నాయి కీలకమైన సూపర్ సిక్స్లోనే. మరి ఇవన్నీ అమలు చేయకముందే ఇన్ని వేల కోట్లు అప్పు చేస్తే, ఇంకా అమరావతిలో ఒక రాయి వేయకముందే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్ని వేల కోట్లు అప్పు చేస్తే, పోలవరానికి సంబంధించి మొదలెట్టక ముందే ఇంత చేస్తూ ఉంటే what next? Next ఇవన్నీ చేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారి ఆశలన్నీ కూడా ఢిల్లీ మీదనే ఉన్నాయి. సో మనం కీలకంగా ఉన్నాం ఢిల్లీలో ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో. సో ఎలాగోలా కొన్ని నిధులైనా పట్టకొచ్చుకోవాలి, తద్వారా మనం ఇచ్చిన హామీలు కొన్నైనా అమలు చేయాలని చెప్పి చంద్రబాబు గారు ఆలోచిస్తూ ఉన్నారు. సో అందులో ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఢిల్లీలో అడుగుపెట్టారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి ఢిల్లీలో అడుగుపెట్టారు వాళ్ళ మంత్రుల బృందంతో కలిపి. ప్రధాని నరేంద్ర మోదీ గారితో సహా హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మేడం గారు, మరికొందరు మంత్రులను కూడా చంద్రబాబు గారు కలవబోతూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేంద్రం ఏ స్థాయి వరకు మద్దతు ఇవ్వబోతుంది అన్నది క్లారిటీ రాబోతుంది.
నో డౌట్ క్లారిటీ రాబోతుంది. ఢిల్లీ పర్యటన ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు, టీడీపీ మీడియాలో వచ్చే కథనాలు, రాబోయే సినిమా ఎలా ఉండబోతుందో ఒక ట్రైలర్ లాగా మనకైతే ఉపయోగపడబోతూ ఉన్నాయి. చాలా కీలకం. భారీగా కేంద్రం అండ లేకుండా చంద్రబాబు నాయుడు గారు నెట్టుకు రావడం అంత ఈజీ ఖచ్చితంగా కాదు. మరోవైపు అటు చంద్రబాబు నాయుడు గారికి మించి యూటర్న్లు తీసుకునే నితీష్ కుమార్ ఉన్నారు. ఇప్పటికే ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించున్నారు. త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి బీహార్లో. సో అక్కడ భారీగా నిధులు ఇవ్వాల్సి ఉంటుంది. చంద్రబాబుకు ఇచ్చిన వాటికంటే చాలా ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది రాజకీయంగా కూడా మోడీ గారికి. అండ్ మహారాష్ట్రలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో ఆ రాష్ట్రాల్లో భారీగా పెట్టాలి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి అక్కడ ఇవ్వకపోయే పరిస్థితి లేదు. మరి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి తీసుకురాగలుగుతారు అనేది చాలా కీలకమైన ప్రశ్న. కేంద్రం మద్దతు లేకపోతే ఇక్కడ హ్యాండ్స్ అప్. కేంద్రం మద్దతు లేకపోతే మాత్రం ఏపీలో సర్కార్ అట్టర్ ఫెయిల్యూర్. కేంద్రం మద్దతన్నా ఉంటే కనీసం మసిపూసి మారేడుకాయన చేయగలుగుతారేమో, అది కూడా లేకపోతే అట్టర్ ఫ్లాప్. మరి చంద్రబాబు నాయుడు గారు మొదటి ఢిల్లీ పర్యటన ఎలాంటి సంకేతాలు తనకు అందించబోతుందో చూద్దాం.